తరబడి ఆశ్రయం పొందుతోన్న గాజా నుంచి లక్షలాది పాలస్తీనియన్లు తరలి వెళ్లక తప్పదా? ప్రపంచమంతా వ్యతిరేకిస్తున్న ఇజ్రాయెల్ దాడులు ఆపదా? పరిణామాలు అలానే ఉన్నాయి. గాజాని ఖాళీ చేయకపోతే చస్తారంటూ ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ హెచ్చరికలతో వేలాది మంది పాలస్తీనియన్లు దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. చేసేదేమీ లేక గమ్యం లే తెలియని తీరాల వైపు పయనమవుతున్నారు.
గాజా విడిచిపోతున్న పాలస్తీనీయులు రెండు లక్షల మంది తరలి వెళ్లారంటున్న ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ వరుస దాడులు, బెదిరింపులతో వేల మంది పాలస్తీనీయులు రోజూ గాజా నుంచి తరలిపోతున్నారు. గడిచిన వారంలోనే రెండు లక్షల మంది ఇలా తరలిపోయినట్లు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ప్రకటించింది. గాజా స్ట్రిప్లో దాదాపు పది లక్షల మంది ఆశ్రయం పొందుతున్నారు. హమాస్పై ఇజ్రాయెల్ యుద్ధానికి దిగకముందటి సంఖ్య ఇది. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి ప్రారంభమైన ఇజ్రాయెల్ దాడుల వల్ల అరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క మంది చనిపోగా లక్షా అరవై నాలుగు వేల ఆరు వందల పది మంది గాయాల పాలయ్యారు. రెండు రోజుల క్రితం ఐడిఎఫ్ తక్షణం గాజా నుంచి వెళ్లిపోవాలంటూ ఆదేశాలు జారీ చేసింది. హెలికాప్టర్లతో కరపత్రాలను కూడా వెదజల్లింది. గాజా స్ట్రిప్ దక్షిణ భాగంలో ఇజ్రాయెల్ సైన్యం ఏర్పాటు చేసిన జోన్లోకి వీళ్లందరినీ తరలిపోవాలని హెచ్చరించింది. మొత్తం గాజానే ఖాళీ చేయించడం ద్వారా ఇక మిగిలిన వారిని అంతమొందించడం లక్ష్యంగా ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ పెట్టుకుంది. ఈ మేరకు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఐడిఎఫ్కి పూర్తి స్వేచ్ఛనిచ్చినట్టు చెబుతున్నారు. ఓవైపు గాజాని ఖాళీ చేయించడమే కాకుండా భీకరమైన దాడులు కూడా చేస్తోంది ఇజ్రాయెల్. వీటిపై ఐక్యరాజ్య సమితితో సహా పలు దేశాలు ఇజ్రాయెల్ పాలస్తీనాపై దాడుల్ని ఆపాలని పిలుపునిచ్చాయి. అయినప్పటికీ ఇజ్రాయెల్ దాడుల్ని కొనసాగిస్తూనే ఉంది. ఈ నేపథ్యంతో ఇజ్రాయెల్తో సంబంధాలు తెంచుకోవాలని ముస్లిం దేశాలకు ఇరాన్ పిలుపునివ్వగా ఇజ్రాయెల్ మాత్రం గాజాని పూర్తిగా స్వాధీనం చేసుకునే దిశగా ముందుకు కదులుతోంది.